అందరికీ నమస్కారం. నేను మీ ప్రమీల. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ ఏ వయసులో వారు ఎలా ఉంటే జీవితం సంపూర్ణం. స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? పదండి. ఏ వయసులో ఎలా ఉంటే జీవితం సంపూర్ణం? జీవితం సంపూర్ణం అనిపించడానికి వయసుకు సంబంధం లేదు. ఇది వ్యక్తిగత లక్షణాలు, అభిరుచులు మరియు జీవితానికి ఇచ్చే విలువలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా వివిధ వయసుల్లో కొన్ని లక్షణాలు సాధించడం వల్ల జీవితం మరింత పరిపూర్ణమవుతుందని చెప్పుకోవచ్చు. వివిధ దశలు. పిల్లల వయసు ఒకటి నుండి పన్నెండు సంవత్సరాలు. శరీర ఆహారం, వ్యాయామం మరియు తగినంత నిద్ర, ఆత్మవిశ్వాసం పెంపుదల, కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడపడం, స్నేహితులతో కలవడం, సహకారం మరియు సామూహిక క్రియాకలాపాలు. యవ్వనం పదమూడు నుంచి ముప్పై సంవత్సరాల్లో విద్యాభ్యాసను పూర్తి చేయడం, కెరీర్ని ప్రారంభించడం, స్వాతంత్రంగా జీవించడం నేర్చుకోవడం, వ్యక్తిగత లక్షణాలను నిర్ధారించుకోవడం, వాటి కోసం కృషి చేయడం. పెద్దలు ముప్పై నుండి యాభై సంవత్సరాల్లో కెరీర్లో స్థిరపడటం, కుటుంబాన్ని స్థాపించడం, స్థిరపరచడం, ఆర్థిక స్థిరత్వం సాధించడం, సామాజిక బంధాలని పెంపొందించుకోవడం. వృద్ధులు యాభై నుండి అరవై సంవత్సరాలు వృత్తిపరమైన గుర్తింపు పొందడం, పిల్లలను స్వాతంత్రులుగా చేయడం, పదవి విరమణకు స్థిరపడటం, వ్యక్తిగత అభిరుచులను అన్వేషించడం, పదవి విరమణ జీవితానికి ఆస్వాదించడం, జ్ఞానాన్ని యువతరానికి అందించడం, శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, జీవితాన్ని సమీక్షించుకొని సంతృప్తి పొందడం. సంపూర్ణ భావాలు కలిగే అంశాలు. ఆరోగ్యం, శారీరక మానసిక ఆరోగ్యం అన్ని వయసుల వారికి ముఖ్యం. సంబంధాలు, కుటుంబం, స్నేహితులతో గాఢమైన బంధాలు. ఆత్మ సంతృప్తి, స్వాతంత్ర లక్షణాలు, కలలు నెరవేర్చుకోవడం. నిరంతర అభ్యాస, ఏ వయసులోనైనా కొత్తవి నేర్చుకోవడం. సమాజానికి సేవ, ఇతరులకు సహాయపడటం, సమాజానికి ద్రోహపడటం. ముగింపు. ప్రతి వ్యక్తి తన అవసరాలను, ఆకాంక్షలను అనుగుణంగా జీవితాన్ని రూపొందించుకోవడం ముఖ్యం. వయసుతో సంబంధం లేకుండా ప్రస్తుతం క్షణాన్ని ఆస్వాదించడం, కృతజ్ఞతతో ఉండటం జీవితానికి సంపూర్ణం చేస్తుంది. ధన్యవాదాలు.